హాయ్ అండి, welcome to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో జీలకర్రతో ఇలా గనక చేశారంటే మీ జీవితంలో మార్పు అన్నది రాత్రికి రాత్రే వస్తుంది. మీరు కోరుకున్నది అది చిన్న కోరికైనా పెద్ద కోరిక అయినా కూడా తీర్చే అంతటి శక్తి ఈ జీలకర్రకి ఉంది. అది కూడా బుధవారం రోజు చేస్తే ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. అది కూడా శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది, దైవిక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి శ్రావణ మాసానికి శ్రావణ మాసంలో చేసే ప్రతి పూజ ప్రక్రియ ఏ పరిహారం ఏదైనా కూడా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ఇక ఈ పరిహారం బుధవారం రోజున చేస్తే చాలా చాలా మంచిది. అది శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలన్నీ చెయ్యొచ్చు, ఏ బుధవారమైనా చెయ్యొచ్చు. అంటే శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ బుధవారం రోజు మొదలు పెట్టండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక జీలకర్ర అనేది మన పరిస్థితిని మెరుగు చేస్తుంది. అంటే మన ఆర్థిక ఇబ్బందుల పరంగా కావచ్చు, మనకు ఏది పనులు ఏవి జరగకుండా అలా వెనక్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు, లేదా మన జాతకం ప్రకారం ఏదైనా దోష దోషాలు ఉండొచ్చు. అంటే ఒక్కొక్కసారి గ్రహస్థితులు మనకు అనుకూలించకుండా ఉంటాయి. ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటాం భగవంతుడి దగ్గర, తండ్రి నాకు ఇట్లాంటి ఆర్థిక పరిస్థితి ఉంది, నాకు డబ్బు కావాలి, వచ్చే సంపాదన సరిపోవట్లేదు, లేదా బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఉద్యోగంలో ఇంకొంచెం పై స్థాయికి వెళ్ళాలి, వస్తున్న సంపాదన సరిపోవట్లేదు, ఇంకొంచెం సంపాదన కావాలి, ఇలా దేవుడికి ఏదేదో మొక్కుకుంటాం. ఇంకా కొన్ని కోరికలు కూడా చెప్పుకుంటూ ఉంటాం, చిన్నవైనా పెద్దవైనా. అవేంటంటే ఒక్కొక్కసారి తీరవు, అవి కోరికలు కోరికలుగానే మిగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి గ్రహస్థితులు కూడా మనకు అనుకూలించవు. అలాంటి గ్రహస్థితులను మెరుగుపరిచి మనకు అనుకూలించేటట్టు చేస్తుంది ఈ జీలకర్ర అనేది. మన కష్టాల్ని నష్టాల్ని అన్నింటినీ దూరం కూడా చేస్తుంది. ఇక బుధవారం కాబట్టి బుధుడికి ఏమైనా దోషాలు అలావి ఉంటే, బుధ అనుగ్రహం సరిగ్గా లేకపోతే మనకు బుద్ధిని ఇస్తూ ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుంది మన కోరిక తీర్చడానికి. ఇక బుధవారం రోజు అందరూ స్నానాలు చేసి, ఎవరైతే ఈ క్రియ చేయాలనుకుంటారో తల స్నానం చేయాలని ఏమీ లేదు, ఒంటి స్నానమైనా చేసుకోవచ్చు. ఇక తల స్నానం చేసి ఇల్లు అవి శుభ్రం చేసుకొని ఈ పరిహారం చీకటి పడ్డాక అంటే సాయం సంధ్యలో చేస్తే చాలా మంచి ఫలితం అన్నది ఉంటుందని గుర్తించాలి. ఎందుకంటే సాయంత్రం చేసే ఏ పరిహారాలైనా కూడా చాలా బాగా సిద్ధిస్తాయి. ఎందుకంటే సాయంత్రం దేవతలు తిరుగుతూ ఉంటారు, భూలోకానికి వస్తారు అని. ఆ సమయంలో చేసే పూజ కానీ ఏదైనా పరిహారాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి సాయం సంధ్యలో ఈ పని మీరు చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు జీలకర్ర ఒక అర స్పూన్ జీలకర్ర అయితే చాలండి. జీలకర్ర ప్రతి ఒక్కరి ఇళ్లలోనూ ఉంటుంది. ఆ జీలకర్రను ఏం చేస్తారంటే ఒక తెల్ల కాగితం తీసుకోండి. తెల్ల కాగితం మీద రాతలో గీతలో ఏమీ ఉండకూడదు, ప్లెయిన్గా తెల్లటి తెల్లటి కాగితం. ఎందుకంటే గీతలు రాతలో ఉన్న పేపర్లు పనికి రావని, పని చెయ్యవని పరిహార శాస్త్రం ఎప్పుడూ కూడా చెబుతూనే ఉంటుంది. ఇక ఆ తెల్ల పేపర్లో అర స్పూను జీలకర్ర పొయ్యండి. ఇక ఆ తర్వాత అందులో నాలుగు కర్పూరం బిళ్ళల్ని ఉంచండి. ఈ పేపర్ను తీసుకుని పూజా మందిరంలో, ఇక బుధవారానికి అధిపతి వినాయకుడు కాబట్టి వినాయకుడి ముందు దేవుడి దీపం వెలిగించుకొని దీపారాధన చేసి ఆయన ముందు ఈ పేపర్, తెల్లని కాగితం, జీలకర్ర పోసిన కాగితం, కర్పూర బిళ్ళలు పెట్టిన కాగితం ఏదైతే ఉందో అది తీసుకెళ్లి వినాయకుడి ముందు పెట్టి మీ కోరిక ఏదైతే అది ఉందో అది చెప్పుకోండి. చిన్నదైనా పెద్దదైనా ఎంతటి కోరికైనా పర్వాలేదు. తండ్రి నాకు ఈ కోరిక తీర్చు, నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఈ పరిహారంతో అది నాకు నా కష్టాలు బాధలు అన్నీ తొలగిపోవాలి, నాకు మంచి రోజులు రావాలి, నా స్థితిగతులు అన్నీ మెరుగుపడాలి అంటూ వినాయకుడికి ఒక్కసారి దండం పెట్టుకొని దీపారాధన చేయండి. ఎందుకంటే దీపారాధన అన్నది మనిషి సగం జీవితాన్ని మార్చేస్తుంది, సగం దరిద్రాన్ని పోగొట్టేస్తుంది. ఎందుకంటే మన కోరిక దీపం రూపంలో దేవుడి దగ్గరికి చేరుస్తుంది దీపం అన్నది. కాబట్టి దీపాన్ని వెలిగించుకొని దేవుడికి సంకల్పం చెప్పుకున్నాక ఒక పది నిమిషాలు అక్కడ అలా వదిలేసేయండి దాన్ని. ఇక మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ ఇంకొకసారి దేవుడికి మీ కోరిక చెప్పుకోండి. తప్పకుండా నా కోరిక తీరాలి, తీరాలి, తీరాలి అంటూ మనసులో సంకల్పం చేసుకొని ఆ ఆ పేపర్ని మొత్తాన్ని జీలకర్ర కర్పూరంతో పాటు పొట్లం కట్టేయండి. పొట్లం కట్టేసి, అంటే జీలకర్ర బయటకు రాకుండా పొట్లం కట్టేసి మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పుకోండి. అలా మూడు సార్లు తిప్పుకున్నాక దాన్ని తీసుకెళ్ళి కాల్చేయండి. కాల్చేసి బూడిద చేయండి. కానీ ఆ బూడిదను మాత్రం ఇంట్లో మాత్రం పడవేయకండి, ఇంటి బయట పడవేయండి. కాల్చటం అన్నది ఇంట్లో అయినా చేయొచ్చు, బయట అయినా చేయొచ్చు, కానీ బూడిద మాత్రం ఇంట్లో ఉంచకూడదు, బయట పడవేయాలి. అలా మనం తల చుట్టూ మూడు సార్లు తిప్పుకుంటాం కాబట్టి మనలో ఉన్న చెడు కానీ నెగిటివ్ కానీ మనకు ఎవరైనా ఎక్కడైనా దృష్టి అన్నది తాకి ఉంటే అది కానీ ప్రతి ఒక్కటి పోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇలా మనకు మనం తిప్పుకోవటం వల్ల మనలో ఉన్న చెడును మాత్రం గ్రహించేస్తుంది ఈ జీలకర్ర అన్నది. కాబట్టి గ్రహస్థితులు కూడా చాలా వరకు మెరుగవుతాయి. ఈ ఒక్కసారికే ఈ ఒక్కసారి ఈ పరిహారానికే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు ఏ కోరికైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా తీరుతుంది. ఒకవేళ ఎయిటీ పర్సెంట్ అందరికీ జరిగి తీరుతుంది. ఇక ట్వంటీ పర్సెంట్ అన్నది చాలా మందికి జరగకుండా ఉంటుంది. ఎందుకు అంటే అది వారి కర్మఫలం కావచ్చు, లేదు వారు శ్రద్ధగా చెయ్యకపోవటం కావచ్చు, నమ్మకంతో చెయ్యకపోవటం కారణం కావచ్చు. మనం ఏదైనా నమ్మకంతో ఒకటి అనుకున్నాము అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం ఎక్కడైనా ఏదైనా బాధలో ఉన్నప్పుడు ఒక రాయికి ముక్కుంటాం. ఆ రాయికి ముక్కుని కూడా అక్కడ దేవుని చూస్తాం రాయిలో. ఇక్కడ ఒక శివుడా, ఒక వినాయకుడా, ఒక వెంకటేశ్వర స్వామి ఎవరో ఎవరో ఒక దేవుణ్ణి అయితే ఆ రాయిలో చూసుకొని భగవంతుడా నన్ను కాపాడు, నన్ను ఈ ఆపద నుంచి గడ్డెక్కించు అని మనం మొక్కున్నామంటే ఖచ్చితంగా మన కోరిక ఆ భగవంతుడు తీరుస్తాడు. అంటే అక్కడ మన నమ్మకం ముఖ్యం అన్నట్టు. నమ్మకంతో ఏది చేసినా కూడా సక్సెస్ అవుతుంది. ఇక మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీ లైఫ్లో చాలా చాలా మార్పు అన్నది మీరు చూస్తారు. మీ జీవితంలో అద్భుతమైన ప్రతిఫలం అయితే మీరు తప్పకుండా చూస్తారు. అది మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీకు అప్పులు ఉన్నా లేదా ఫైనాన్షియల్గా ఎవరైనా ఇవ్వాల్సి ఉన్నా, మీకు డబ్బు రాబడి తక్కువగా ఉన్నా ప్రతి ఒక్కటి కూడా మెరుగుపడతాయి. మీకు డబ్బు రావటం మొదలు పెడుతుంది. మీ జీవితంలో చాలా మార్పు అన్నది చోటు చేసుకుంటుంది. కాకపోతే ఈ పరిహారం మాత్రం సాయం సంధ్యలోనే చెయ్యండి. పగులు అసలు ఎప్పుడు చేయకండి. ఎందుకంటే పరిహార శాస్త్రాల్లోనే కొన్ని నియమాలు అన్నవి పెట్టుంటారు. పగలు చేసే పరిహారాలు కంటే రాత్రిళ్ళు చేసేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అని పండితులు పరిహార శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇక రెండవ పరిహారం ఏంటి అంటే మీకు డబ్బు పరంగా అన్నీ బాగా ఉంటాయి, ఆర్థిక పరంగా బాగా ఉంటారు. కానీ ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది.
కాబట్టి ఆ సమయంలో ఏది చేసినా ఒకటికి రెండింతల ఫలితం వస్తుంది.
ఏదో ఒక బాధ అయితే ఉండనే ఉంటుంది. వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ అయితే ఉండనే ఉంటాయి.
కాబట్టి ఈ పరిహారాన్ని ఈ బుధవారం రోజే మీరు చేసుకుని మీ జీవితంలో మార్పునైతే మీరు తప్పక చూడండి.
అలాంటివి ఏవైనా ఉండనివ్వండి, అది మీ మనసులో చెప్పుకోండి.
అంటే ఒకవేళ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా ఉండటం, ప్రేమించిన వాళ్ళ మధ్య అన్యోన్యత లేకుండా ఉండటం, అంటే భార్యాభర్తల్లో కూడా చాలామంది భర్తలు భార్యకు కనీసం మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటారు. అలా కాకుండా వేరే వారికి అట్రాక్ట్ అయిపోయి భార్యలను చాలా నెగ్లెక్ట్ చేస్తూ వాళ్ళని అస్సలు పట్టించుకోకుండానే ఉంటారు. వాళ్ళంటే ఒక పురుగులాగా చెత్తలాగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మధ్య అన్యోన్యత కావాలి అన్న కొంతమంది భార్యలు కూడా అర్థం చేసుకోకుండా భర్తల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండాలన్నా, ఒకవేళ దూరంగా విడిపోయి దూరం వెళ్ళిపోయి ఉన్నా కూడా, అంటే నా భర్త నాకు కావాలి, నా భార్య నాకు కావాలి, నేను ప్రేమించిన అమ్మాయి ప్రేమించిన అబ్బాయి నాకు దగ్గర అవ్వాలి, అంటే మేము మంచిగా ఉండాలి అన్న కోరిక సంకల్పం ఎవరికైతే ఉంటుందో, లేదా ఇతరత్ర ఇంకా ఏవైనా మీ కోరికలు ఏముంటాయో అవి ఈ పరిహారంతో చేసుకోవచ్చు. అంటే ఇది వశీకరణ ప్రక్రియ అస్సలు కాదు. అంటే ఇక్కడ మనం మామూలుగా ఏం చేస్తాం, ఒక దృష్టి తగిలినప్పుడు, మన పరిస్థితులు బాగలేనప్పుడు దిష్టి తీసుకుంటాం. అంటే అక్కడ అది తొలగిపోతుంది అన్నట్టు. ఇక్కడ కూడా బంధాలు బాగుండాలంటే ఈ చిన్న ప్రక్రియ, అంతకుమించి ఇంకేం కాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే తెల్లని కాగితం మీద మీ ఇద్దరి పేర్లు రాయండి. మీరు ఎవరైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో, మీ భార్య అయితే భార్య, భర్త అయితే భర్త పేరు తెల్లని కాగితం మీద రాసి అది దేవుడి ముందు పెట్టి అర స్పూను జీలకర్ర వేసి దేవుడికి చక్కగా కోరుకోండి. మేమిద్దరూ ఒక్కటవ్వాలి, మా మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగాలి, మా మధ్య ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మేమిద్దరూ ఒక్కటవ్వాలి, మేము ఎప్పుడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ మేము కలుస్తాం, మేము కలిసాం అని రాయండి.
ఎందుకంటే పాజిటివ్గానే ఆలోచించాలి. మేము కలిసాం కలిసాం ఇలా రాసి ఇక ఆ జీలకర్రని పొట్లం కట్టి మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని దాన్ని కాల్చేసి బూడిద చేసేయండి. ఇక ఆ బూడిదను ఇంట్లో పెట్టుకోకుండా బయట పడవేసేయండి. ఇలా చేసిన కొద్ది రోజుల్లోనే, ఒక వారమా, ఒక పది రోజుల్లోనే లేదా పదకొండు రోజులు ఈ లోపు మీరు కోరుకున్న వాళ్ళు తప్పకుండా మీ దగ్గరకు వస్తారు. మీ మధ్య మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన ఈ రెండు జీలకర్ర పరిహారాలను చేసుకుని మీ జీవితంలో ఎంతో మార్పును చూస్తారని, మీ జీవితం ఎంతో మెరుగుపడేటట్టు చేసుకుంటారని భావిస్తూ ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.